హాయ్ అండి, welcome to my channel. ముఖ్యంగా ఎనిమిదవ వేతన సంఘం సెంట్రల్ గవర్నమెంట్ తాజా అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా తాజాగా విడుదల చేసినటువంటి ఎనిమిదవ వేతన సంఘం పరిశీలన అంశాలలో ఇప్పుడు దేశవ్యాప్తంగా పెద్ద చర్చకైతే దారితీస్తున్నాయండి. వేలాది మంది సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు, పెన్షనర్లు, సంఘ నాయకులు దీనిపై తమ అభిప్రాయాలను అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే నిజంగా ఈ ఎనిమిదవ వేతన సంఘం టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో ఉన్న కొత్త అంశాలు ఏమిటి, మునుపటి ఆరో మరియు ఏడు వేతన సంఘాల నుండి తేడా ఏమిటి అనే విషయాన్ని ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. గత వేతన సంఘాలతో పోల్చితే ఉన్న మార్పులండి. ఆరో వేతన సంఘంలో కేవలం క్యాడర్లు, విభాగాలు మాత్రమే మెన్షన్ చేయబడ్డాయి. ఏడవ వేతన సంఘంలో కూడా అదే అయితే కొనసాగింది. ఇక కానీ ఎనిమిదవ వేతన సంఘంలో మాత్రం తొమ్మిది విభాగాలు మెన్షన్ అయితే చేశారండి. అయితే కొత్తగా జోడించినటువంటి మూడు విభాగాలు ఏమిటి అంటే ద రక్షణ దళాలకు చెందినటువంటి ఉద్యోగాలు, డిఫెన్స్ ఫోర్సెస్. అదేవిధంగా గతంలో వీరిని స్పష్టంగా ప్రస్తావించలేదండి, కానీ ఈసారి ప్రత్యేకంగా మెన్షన్ చేశారు. ఇక రెండవది హైకోర్టు మరియు యూనియన్ ట్రెజరీస్లోని న్యాయస్థానాలు. గతంలో కేవలం సుప్రీంకోర్టు ఆఫీసర్స్ మాత్రమే ఉన్నారు. ఇప్పుడు high court officers, judicial officers, subordinate court employees వీరందరినీ కూడా చేర్చడం జరిగింది. ఇక కేంద్రపాలిత ప్రాంతాల న్యాయ సంస్థలు కూడా కొత్తగా చేర్చబడిన విభాగంలో ఉన్నాయండి. ఇక పెన్షన్ డిసార్జీ అంటే డీసీఆర్జీ మరియు ఇతర ప్రయోజనాల అంశం. గతంలో ఆరో వేతన సంఘంలో డీసీఆర్జీ మరియు బె పెన్షనరీ బెనిఫిట్స్ అన్న పదాలను స్పష్టంగా ఉపయోగించారండి. కానీ ఏడో వేతన సంఘంలో పెన్షనరీ బెనిఫిట్స్ ఆఫ్ ఒకటి ఒకటి రెండు వేల నాలుగు అండ్ బిఫోర్ అని మాత్రమే పేర్కొనడం జరిగింది. ఈసారి ఎనిమిదవ వేతన సంఘం టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో పెన్షనర్స్ బెనిఫిట్స్ అన్న పదమే కనిపించదు. అదిగో కొత్త పదం అండి. ఇక ప్రభుత్వం ఇప్పుడు పెన్షన్ లాభాలను హక్కుగా కాకుండా ఖర్చుగా చూపించే ప్రయత్నం చేస్తుందని చెప్పి అటు నిపుణులు కూడా అభిప్రాయపడుతున్నారు. దీని అర్థం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నేషనల్ పెన్షన్ స్కీమ్ ఎన్పిఎస్ మరియు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ మధ్య వ్యత్యాసాన్ని చూపుతూ ఇప్పుడు కొత్తగా డీసీఆర్జీ మరియు పెన్షన్ ఖర్చులు ఎంత ఉన్నాయి, ఎంత ఉన్నాయి, అవి ప్రభుత్వంపై ఎంత భారం అవుతున్నాయి అనే కోణంలో వేతన సంఘం పరిశీలించాలనుకుంటుందండి. ఇది సాధారణంగా వాలిడేషన్ యాక్ట్ దృష్టిలో ఉంచుకొని తీసుకున్న అడుగుగా చాలామంది విశ్లేషకులు అయితే భావిస్తూ ఉన్నారు. ఇక కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ అంశం అండి. మనందరికీ తెలిసినట్లుగా పెన్షన్లో నలభై శాతం వరకు కూడా మనం కమ్యూట్ చేయవచ్చు. అంటే ముందుగానే ఒకసారి మొత్తం కూడా ఒకేసారి తీసుకోవచ్చండి. అయితే దానికి సంబంధించిన చెల్లింపు వ్యవధి పన్నెండేళ్ళు కావాలా లేక పదహైదు సంవత్సరాలు కావాలా అనే అంశం చాలా కాలంగా వివాదాస్పదంగా మారింది. అయితే కేంద్ర ప్రభుత్వం నేషనల్ కౌన్సిల్లో ఈ అంశాన్ని ఎనిమిదవ వేతన సంఘం పరిశీలన అంశాల్లో చేర్చుతామని హామీ అయితే ఇవ్వటం జరిగింది. కానీ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో ఈ పదం అయితే చేర్చలేదండి. ఇక దీంతో కేంద్రం మన మాటకి విరుద్ధంగా వ్యవహరించిందని ఉద్యోగ సంఘాలు కూడా విమర్శిస్తూ ఉన్నాయి. ఇక బిఎస్ఎన్ఎల్ మరియు ఇతర సంస్థల పెన్షనర్లు అండి. బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లు ముఖ్యంగా పెన్షన్ అయితే ఇప్పుడు పెన్షన్ అయితే తీసుకుంటున్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం కోర్టులో వీరు ప్రభుత్వ పెన్షనర్లు కాదు అని అయితే వాదిస్తుంది. అలా అయితే వీరి విషయాన్ని వేతన సంఘం పరిశీలన అంశాల్లో చేర్చకపోవడం సరైనదా? ఇది కూడా పెద్ద వివాదంగా అయితే మారింది. ఇక పోస్టల్ డిపార్ట్మెంటు జీడిఎఫ్ అండి, జీడిఎస్. ఇక ఐదవ వేతన సంఘం వీరికి వీరి అంశాలు చేర్చబడ్డాయి. కానీ ఆరు, ఏడు ఇప్పుడు ఎనిమిదవ వేతన సంఘాల్లో మాత్రం జీడిఎస్ సర్వీస్కి సంబంధించిన ఏ హక్కు పదము కూడా లేదు. దీంతో పోస్టల్ డిపార్ట్మెంట్ ఉద్యోగుల్లో కూడా కాస్త నిరాశ అయితే నెలకొంది. ఇక గ్లోబల్ ఎకనామిక్ సినారియో నుంచి ప్రైవేట్ సెక్టార్ వైపు కూడా మార్పండి. ఆరు, ఏడు వేతన సంఘాల టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో గ్లోబల్ వర్క్ కల్చర్ అయితే ఉండేది. ఇప్పుడు ప్రైవేట్ సెక్టార్ ఆఫ్ ఇండియా అని మాత్రమే పేర్కొన్నారు. దీని అర్థం ఈసారి వేతన సంఘం పరిశీలనలో ప్రైవేట్ సెక్టార్ వేతనాలు, ఖర్చులు, వర్క్ కల్చర్ అన్నీ కూడా దృష్టిలో ఉంచుకోబోతున్నారు. ఇక ఆర్థిక సమతుల్యతపై ప్రత్యేక దృష్టి అయితే సారించారండి. ఈసారి ప్రభుత్వ ఉద్దేశం స్పష్టంగా కనిపిస్తుంది. దేశ ఆర్థిక పరిస్థితి, అభివృద్ధి కార్యక్రమాలు, వెల్ఫేర్ పథకాలపై ప్రభావం లేకుండా వేతనాలు నిర్ణయించండి. అంటే ప్రభుత్వానికి ఫైనాన్షియల్ డిసిప్లిన్ ప్రాధాన్యత ఎక్కువగా ఉందండి. ఇక చివరిగా ఎనిమిదవ వేతన సంఘం టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ని పరిశీలిస్తే కనుక ఇది పూర్తిగా క్రమబద్ధమైన ఆర్థిక పరిమితులను దృష్టిలో ఉంచుకుని మొ మొత్తానికి దృష్టికోణంతోనే, అంటే ఆర్థిక పరిమితులను దృష్టిలో ఉంచిన దృష్టికోణంతోనే రూపొందించబడినట్లుగా తెలుస్తోంది. కానీ పెన్షన్ హక్కులు, కమిటెన్స్ స్పష్టత, బిఎస్ఎన్ఎల్ జీడిఎస్ ఉద్యోగుల భవిష్యత్తు వంటి అంశాలపై ఇంకా ఒక క్లారిటీ అనేది రాలేదని చెప్పవాలి. ఇక ముఖ్యంగా మరో వీడియోలో అయితే మనము వేతన సంఘాలు ఎలా పనిచేస్తాయి, అవి ఎలా విజ్ఞప్తులు స్వీకరిస్తాయి, గతంలో ఇచ్చిన సిఫార్సులు ఎలా అమలయ్యాయి అనే వీడియోని మరొక వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఈ అంశాల అన్నిటికి సంబంధించి మరొక వీడియోలో అయితే తెలుసుకుందాం. ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి, అందరికీ కూడా ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. ఏ విధంగా ఎనిమిదవ వేతన సంఘంలో ఏ అంశాలను చర్చకు వస్తున్నాయి, ఏ అంశాలు రాలేదన్న విషయాన్ని అందరికీ పాటు పెన్షన్లకి ఇటు ఉద్యోగులకు తెలుస్తాయి. ఖచ్చితంగా ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి ఉద్యోగ పెన్షన్లకు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.